ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. కమల సంజాత నీవు కమలవు నీవైతేను, కమలనాభదేవివైన అమలవు నీవు. ఆమని విమలపురము కమలనైనవు నీవు, ఆమని విమలపురము కమలనైనవు నీవు. కమలాల కొలువైన మహాలక్ష్మి నీవు, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. సాగర సాందీతి నీవు శివానందలహరి నీవు, సాగర సాందీతి నీవు శివానందలహరి నీవు. అంబుజమందు వెలసే సింధుజ నీవు, శశికాంత తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు, శశికాంత తోడబుట్టి అవనిలోన మెట్టి నీవు. నట్టింట వెలసి నీవు నాట్యాలు చేయవమ్మ, నట్టింట వెలసి నీవు నాట్యాలు చేయవమ్మ. మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మీ రావే మమ్మేలుకోవే. శృంగార రూపిణివి సౌందర్యలహరి నీవు, సిరిరాగవాహినివి మదనుని జనని. శృంగార రూపిణివి సౌందర్యలహరి నీవు, సిరిరాగవాహినివి మదనుని జనని. మమ్మేల మహివలసిన శ్రీ మహాలక్ష్మి నీవు, మమ్మేల మహివలసిన శ్రీ మహాలక్ష్మి నీవు. మమ్మాదరించవే లక్ష్మి రావే మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే. ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే, మహాలక్ష్మి రావే మమ్మేలుకోవే.